మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రేమించే వారందరికీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ మనవి చేస్తున్నా. ఇవాళ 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 రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు మీరు ఎంతగానో ప్రేమించారు, అభిమానించారు, ఆయన్ని నిలబెట్టుకున్నారు. ఈరోజు అదేవిధంగా షర్మిలమ్మ కూడా ఈరోజు మీ ముందుకు వచ్చి పార్లమెంటుకు నిలబడింది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకు పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇమ్మని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రేమించే వారందరికీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ మనవి చేస్తున్నా. ఇవాళ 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 రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు మీరు ఎంతగానో ప్రేమించారు, అభిమానించారు, ఆయన్ని నిలబెట్టుకున్నారు. ఈరోజు అదేవిధంగా షర్మిలమ్మ కూడా ఈరోజు మీ ముందుకు వచ్చి పార్లమెంటుకు నిలబడింది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకు పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇమ్మని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.